తమిళ్ స్టార్ హీరో విశాల్కు తెలుగులోనూ మంచి క్రేజ్ ఉంది. ఆయన నటించిన ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు తెలుగులోకి డబయి విజయాన్ని అందుకున్నాయి. సహజమైన నటనతో సౌత్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఓవైపు వరుస సినిమాలతో బిజీగా ఉండడమే కాకుండా సౌత్ ఇండస్ట్రీ నటీనటుల సంఘం కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. Kollywood నటుడు విశాల్‌కు మద్రాస్ హైకోర్టు షాక్ ఇచ్చింది. స్టార్ హీరో Vishal త్వరలోనే పెళ్లి పీటలెక్కనున్నాడు. ఇటీవలే హీరోయిన్ సాయి ధన్సికను పెళ్లాడబోతున్నట్టు అనౌన్స్ చేశాడు. ఇక Vishal నటించిన మదగజరాజ సినిమా దాదాపు పన్నెండు ఏళ్లు వాయిదా పడి ఇటీవలే విడుదలైంది. అనేక కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడుతూ వచ్చింది. ఇదిలా ఉంటే తాజాగా Vishal ఊహించని చిక్కుల్లో పడ్డాడు. విశాల్ను Lyca Productions రూ. రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు కోట్ల రుణాన్ని ముప్పై శాతం వడ్డీతో చెల్లించాలని మద్రాస్ హైకోర్టు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున ఆదేశించింది. Vishal తన నిర్మాణ సంస్థ Vishal Film Factory కోసం ఫైనాన్షియర్ అన్బుచెలియన్ నుంచి రూ. రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు కోట్ల రుణం తీసుకున్నాడు. ఈ రుణాన్ని Lyca Productions చెల్లించింది. అయితే Vishal తన సినిమాల హక్కులను లైకాకు ఇవ్వాలన్న ఒప్పందాన్ని ఉల్లంఘించాడని ఆరోపణలు వచ్చాయి. ప్రత్యేకంగా వీరమే వాగై సూడుం తెలుగులో ఈ సినిమా సామాన్యుడు టైటిల్తో రిలీజ్ అయింది. ఈ సినిమా హక్కులను లైకాకు బదులు మరో సంస్థకు విక్రయించాడని లైకా ఆరోపించింది. దీనిపై రెండువేల ఇరవై రెండులో లైకా సంస్థ హైకోర్టును ఆశ్రయించింది. రెండున్నర సంవత్సరాల విచారణ తర్వాత కోర్టు విశాల్ను రూ. రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు కోట్లను ముప్పై శాతం వడ్డీతో చెల్లించాలని ఆదేశించింది. Action Hero Vishal ప్రస్తుతం సినిమాల స్పీడ్ తగ్గించాడు. చివరిగా Vishal మదగజరాజ సినిమా తమిళ్లో మంచి టాక్ను సొంతం చేసుకుంది. ఇటీవల Vishal ఆరోగ్యంపై కూడా చాలా వార్తలు వచ్చాయి. ఆయన స్టేజ్పై కళ్ళు తిరిగి పడిపోవడం అభిమానుల్లో కలకలం రేపింది. అలాగే Vishal Dhansika వివాహంకు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ముహూర్తం నిర్ణయించారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.